పుణ్యపుడమి షిరిడికి గురు పౌర్ణమి అర్పణం.
సాయి బంధువులకు, సాయి టీవీ ప్రేక్షకులకు గురు పౌర్ణమి అర్పణం వంట సామాగ్రి వితరణ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మీ అందరి ప్రేమను ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సాయి టీవీ ముందుండి అవసరార్థులకి పంచడం జరుగుతుంది. ప్రతి గురు పౌర్ణమికి కూడా కరోనా తర్వాత మనకి బాబా గారు ఈ అద్భుతమైన సేవనిచ్చారు. నిజంగా ఈ సేవలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంత ప్రేమతో ఈ వంట సామాగ్రి పంపిణీ కార్యక్రమాన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారంటే మాటల్లో చెప్పలేం. మీ అందరి ప్రేమకు, సంస్కారానికి ఎన్ని కృతజ్ఞతలు తెలియజేసినా తక్కువే. ఎప్పట్లాగే షిరిడీతో పాటు షిరిడీ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైతే అవసరార్థులు ఉన్నారో, ఎవరికి చేరితే బాబాగారు సంతోషిస్తారో, ఎవరికి చేరితే అది ఉపయోగపడుతుందో వారందరికీ ఈ కిరాణా సామాగ్రి, అలాగే మనం ఎప్పుడూ కూడా చెప్పిన దానికంటే కొంత ఎక్కువే జరుగుతుంది కదా, ఆడవారికి చీరలు ఇవన్నీ పంచడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మహిళలందరూ కూడా షిరిడీలో ఒకవైపు మాత్రమే, వీళ్ళందరూ కూడా ఇక్కడ చిన్న చిన్న హోటల్స్లో పనిచేసే వాళ్ళు, అలాగే ఇళ్లలో కూడా పనిచేస్తూ ఉంటారు కదా, వీళ్ళు అనమాట డైలీ వేజ్ కింద పనిచేసే వాళ్ళు. నిజంగా వీళ్ళు ఎంత సంతోషపడుతున్నారు అంటే చాలా మనం చేసే సేవ ఉపయోగపడాలి, తృప్తిగా ఉండాలి. వాళ్ళ మొహంలో సంతోషం చూస్తే మీ అందరికీ కూడా చాలా తృప్తి కలుగుతుంది. వారు ప్రత్యేకించి మనల్ని బాబాగారు స్వయంగా వచ్చి దీవించనక్కర్లేదు, వీరందరి సంతోషమే మనకి మన కుటుంబాలకి దీవెన. ఇంత మంచి సేవని చేసుకునే అదృష్టాన్ని ఇచ్చిన సాయినాథుల వారికి, ముందు నడిపిస్తున్న సాయి టీవీకి, మనందరినీ ఒక తాటి మీద నడిపిస్తున్న శ్రీ అనిల్ కుమార్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబా గారు మనకి ఇలాంటి సేవ ఎప్పుడూ చేసుకునే అవకాశాన్ని కలిగించాలని, మనతో పాటు మరింత మంది సాయి బంధువులు కూడా ఈ సేవల్లో ముందు ముందు కూడా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం అర్పణం వంట సామాగ్రి వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
అనురాగాల కోవెల నా పుట్టింటికి, నా తల్లి ఒడి షిరిడి పుడమికి సేవ చేయాలని, రుణం తీర్చుకోవాలని ప్రేమతో చేస్తున్నాం షిరిడికి అర్పణం. పుణ్య పుడమి షిరిడికి గురు పౌర్ణమి అర్పణం. సాయి నీకు ఇదే మా అనురాగాలర్పణం. గురు పౌర్ణమి వేళ షిరిడి చేరలేని మాకు సాయి టీవీ అర్పణాన్ని వరముగా ఇచ్చిన.
మా కష్టాలను తొలగించి కోరికలు తీరుస్తున్న సాయి, ఇదే మా కృతజ్ఞత సమర్పణం. అర్పణం అర్పణం ఇదే మా.
ఈమె పేరు రేణుక. ఆ, ఈమె ఇళ్లలో పనిచేసుకుంటది. కానీ పిల్లల్ని చదివించుకుంటూ ఇక ప్రతిరోజు నాలుగిళ్లల్లో పనిచేస్తే కానీ కష్టపడితే కానీ వీళ్ళ కుటుంబం వెళ్ళదు. అట్లాంటి ఆమె తన గురించి కూడా ఆ, తన మాటల్లోనే విందాం. తనకి ఓం సాయిరామ్.
ओम साई राम। मेरा नाम रेणुका राउत, मैं शिरडी में रहती है। मैं सोसाइटी में काम करती है। दीदी गुरु पूर्णिमा, पिछले गुरु पूर्णिमा में भी अन्नदान वाटप, अभी ये भी दीदी का बहुत सपोर्ट है मेरे को। दीदी बहुत अच्छी है कि हर साल शिरडी में आते हैं, अन्नदान वाटप करते हैं, साड़ी वगैरह बोले तो जो अपने को सेहत में अच्छा है वैसा सामान देते हैं।
My name is Shivani. मैं होटल में काम करती है, वेटर का काम।
मेरा नाम हीराबाई अरुणिका। मैं अम्मा के यहाँ काम करती हूँ, झाड़ू पोछा बर्तन। हम तीन साल से उधर ही काम करते हैं। अम्मा के घर में एक साल हो गया मेरे काम करने को। ओम साई राम।
मीना गजानन चौधरी, मैं शिरडी में रहती हूँ। मैं कर्नाटक भवन में बर्तन का काम करती हूँ। और दीदी अगले साल दत्तनगर में दिया था अन्नदान, ये साल इधर दिया है।
ఈమె పేరు పూలాబాయి. ఈమె ఇక్కడ హోటల్లో పనిచేసుకుంటూ ఉంటుంది. ఒంటరి మహిళ. ఆ, అంటే ఎవరైతే రోజు పని చేసుకుంటేనే వీళ్ళకి ఆ, గడుస్తుందో అలాంటి అవసరార్థుల్ని మాత్రం మనమే స్వయంగా ఆ, గుర్తించి ఆ, స్వయంగా ఒకసారి మళ్ళీ మనం రీచెక్ చేసుకున్న తర్వాతే కరెక్ట్ వ్యక్తికి చేరుతుందా లేదా అనేది చూసిన తర్వాత మాత్రమే మనం ప్రతి సంవత్సరం కూడా ఈ సేవ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఇలాగే ఈమెని అడిగి తెలుసుకుందాం. ఆప్కా నామ్ క్యా హై?
फुलाबाई फुलाबाई संतू गायकवाड़।
हम्म, क्या हम्म, क्या काम करते हैं आप?
होटल में ताट उठाने का, बर्तन का।
हाँ, हम्म।
मेरा नाम बीबी बाई है। मैं अम्मा के यहाँ बर्तन घसने का काम करती हूँ। अभी हम पहले साल ले।
వీళ్ళని ఎందుకు మనం సెలెక్ట్ చేసాం, ప్రత్యేకించి ఎందుకు ఎంచుకున్నాము అంటే కష్టపడి పనిచేసే వాళ్ళకే దాని విలువ తెలుస్తుంది. మనం ఇచ్చేది కేవలము సామాగ్రి కాదు, మన ప్రేమ. అది బాబా ప్రసాదం. అది ఎవరి దగ్గర అయితే సద్వినియోగం అవుతుందో, ఎవరికైతే దాని విలువ తెలుస్తుందో అలాంటి వాళ్ళని మాత్రమే మనం ప్రతి సంవత్సరం కూడా సెలెక్ట్ చేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనం అందించడం జరుగుతుంది. ఇక్కడ నిజంగా జెన్యూన్గా ఒక కుటుంబం ఉండి రోజు పని చేసుకుంటేనే గడుస్తుంది. వాళ్ళు బాబా భక్తులు, బాబా మీద ఆధారపడ్డారు, వారి కష్టం మీద బతుకుతున్నారు అనుకునే అలాంటి వాళ్ళని మాత్రమే మనం ఎంచుకొని వారికి ఈ ప్రేమను పంచడం జరుగుతుంది. అప్పుడే వారు తినే ప్రతి ముద్దలో కూడా మన ప్రేమ వారికి అందుతుంది, వారి దీవెన మనకు అందుతుంది. నిజంగా ఇలాంటి సేవ మీ అందరి తరపున చేసే అవకాశం మా కలగడం ఎప్పట్లాగే మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సేవ ఎప్పుడూ ఇలాగే కొనసాగుతూ ఉండాలని, మరింత విస్తరించాలని మనస్ఫూర్తిగా మరి మరీ బాబావారిని వేడుకుంటున్నాం.
నీ బిడ్డలంటే నీకు ఎంత ప్రేమ సాయి, గురు పౌర్ణమికి షిరిడికి నీ పాదాల చెంతకు రాలేని మా కోసం అర్పణంతో మాలో గిళ్ళకు వచ్చావ సాయి. అందుకో సాయి, అందుకో నీ గురు చరణాలకు ఇదే మా ప్రేమ పూర్వక అర్పణం, సమర్పణం, అర్పణం.
పుణ్యపుడమి షిరిడికి గురు పౌర్ణమి అర్పణం. విశ్వాసానికి నిలయం ఇది సాయి భక్తుల విజయం. భక్తులను గెలిపించగ సాయి దిగి వచ్చిన తరుణం.
ఈరోజు సావిల్ విహిర్ గ్రామంలో ఉన్న ఈ మహిళలందరికీ కూడా మనం ఈ వంట సామాగ్రి పంపిణీ కార్యక్రమం, అలాగే మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. ఈ గ్రామం గురించి సచ్చరిత్ర చదివిన వారికి ప్రస్తావన ఉంటుంది. ఒకసారి తాత్యా సంతకు వెళ్తానంటాడు. తన దగ్గర కొత్త గుర్రాలు ఉంటాయి. అప్పుడు బాబాని అడిగితే వద్దు అని అంటారు. అయినా సరే అతను యువకుడు, వెళ్ళాలనే ఉత్సాహం ఉంటుంది. అంచేత అతను వెళ్తూ ఉంటే ఇక్కడే ప్రమాదం జరిగి చిన్న చిన్న దెబ్బలతో మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. అప్పుడు ఈ సావుల్ విహిర్ గ్రామ ప్రస్తావన వస్తుంది. ఇలా ఇది సచ్చరిత్రతో అనుబంధం ఉన్న గ్రామం. అంతేకాకుండా ఇక్కడ మనం ఇచ్చేటప్పుడు ఈ మహిళలందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా రోజువారీ పొలం పనులు చేసుకుని అతి సాధారణ ఆర్థికంగా పేద కుటుంబాలకి సంబంధించిన వారు. వీరికి baba గారి తరపున మనం ఇచ్చే ఈ ప్రసాదము ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. మనం ఎప్పుడు చెప్పుకునేదే, మనం ఆశించకపోయినా అర్హులకు ఇచ్చినప్పుడు ఆ దీవెన మనకి దొరుకుతుంది. ఇంకా ఇక్కడ నాకు చాలా నచ్చేది ఏంటంటే, వీరందరూ కష్టపడే వారికి ఒక ఆత్మవిశ్వాసం ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఒక ధాన్యం గింజ కావచ్చు, ఆ ధాన్యం గింజ రూపాయి పెడితేనే వస్తుంది, ఆ రూపాయి విలువ తెలుస్తుంది. ఈ మహిళలందరినీ చూసినప్పుడు చాలా గర్వంగా సంతోషంగా అనిపిస్తుంది. మేము బాధల్లో ఉన్నామనే దీనస్థితి వీరికి ఉండదు, మేము కష్టపడితేనే గడుస్తుంది అనే లాంటి దైన్యం వీరికి ఉండదు. కానీ వీరికి ఇంకొక చెయ్యి ఆసరా అయినప్పుడు ఆ సంతోషం, ప్రేమ విలువ తెలుసు. ఆత్మవిశ్వాసము, baba పట్ల ప్రేమ, అవతల వారిని ప్రేమించే, వారి ప్రేమను గుర్తించే సంస్కారం ఇక్కడున్న ఈ మహిళలందరికీ ఉంది. ఇలాంటి వారితో కలిసి ఈరోజు మనం ఈ గురు పౌర్ణమి వేడుకల్ని, baba గారి ప్రసాదాన్ని పంచుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. వీరిలో ఇక్కడ వారికి చాలా మందికి, అంటే మనం షిరిడీలో అయితే తెలుగు వచ్చిన వాళ్ళని చూస్తాం, కానీ ఇక్కడ గ్రామాల్లో తెలుగు తక్కువ వస్తుంది. ఇంకా మా చెప్పాలంటే హిందీ కూడా తక్కువనే, మరాఠీనే ఎక్కువ వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మనకి కొంతమంది హిందీ వచ్చిన వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు. మనం వారితో మాట్లాడి వారికి ఇక ఇంతకుముందు కూడా వీరి ఈ సేవలో వీరు baba ప్రసాదాన్ని తీసుకున్న వారు ఉన్నారు. అలాగే వారు baba బిడ్డలుగా వారికి ఎలాంటి అనుభవాలు ఉన్నాయి అవన్నీ వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఓం సాయిరామ్, ఆప్కా నామ్ బోలియే.
हमारा नाम जयमाला वाघमारे है। हम सावली के रहने वाले हैं। हम शिरडी में भी काम करने जाते हैं। baba के पालकी के लोग आते हैं इधर। baba की लीला बहुत अच्छी है कि सब पे प्यार बरसाते हैं। दो साल पहले आप आए थे, सबके लिए ये जो सामग्री हो भेजे भेजे थे। आपसे मिलके बहुत अच्छा लगा कि आप baba के प्रोत्साहन की वजह से ही सबको ये खाने खाने पीने का सामान देते और जो उसकी वजह से आपको दो बहुत दुआ लगेंगी। बहुत के शिरडी के मंदिर की वजह से हमारे गांव में काम काम काज मिलता है उनको। sai sai baba संस्थान का भी काम हमारे घर के बहुत से लोग ही उधर काम काम करते हैं उनके मंदिर की वजह से यहाँ पे। और वहाँ जो खाना मिलता है उधर गरीबों के लो, लोगों के लिए भी sai baba संस्थान का खाने की वजह से कोई भूखा नहीं रहता उधर। तो ये बहुत से कुछ अच्छे काम है जो baba की लीला की वजह से होते हैं।
हां, बाबाचं हा शिर्डीला काम करते सगळे आणि खाण्यापिण्याची सगळी सोय होती आणि डिलिव्हरीचं कोणी पेशंट ते सगळं बाबाच्या नावावर येते आणि डिलिव्हरी ते व्यवस्थित होते. ठीक.
రవ్వంత మేమిచ్చే అర్పణంతో కొండంత గురు కృపను వర్షింపజేసే నీ ఔదార్యానికి వేల వేల ప్రణామాలతో ఆత్మీయ అర్పణం. అందుకో సాయి అందుకో మా ప్రేమానురాగాల అర్పణం. షిరిడీకి ఇదే మా గురు పౌర్ణమి అర్పణం. సాయి నీకు అర్పణం, అందుకో అందుకో ఇదే మా గురు పౌర్ణమి అర్పణం. షిరిడీకి అర్పణం, సాయి నీకు అర్పణం.
విశ్వాసానికి నిలయం ఇది సాయి భక్తుల విజయం. భక్తులను గెలిపించగ సాయి దిగి వచ్చిన తరుణం.
అద్భుత లీలల విజయ విహారం.
సాయి అనుగ్రహ ప్రసాదం, ఇది భక్తి ప్రేమల అర్పణం.
సాయి ధ్యాసగా సాయి ప్రాణంగా సాయి టీవీ సాధించిన పుణ్యనిధి.
మహా మహా మహిమాన్విత అర్పణం, అదృష్టవంతులకది సొంతం,
అదృష్టవంతులకది సొంతం సొంతం.
విశ్వాసానికి నిలయం ఇది సాయి భక్తుల విజయం. భక్తులను గెలిపించగ సాయి దిగి వచ్చిన తరుణం.
అద్భుత లీలల విజయ విహారం.
సాయి అనుగ్రహ ప్రసాదం, ఇది భక్తి ప్రేమల అర్పణం. అనురాగాల కోవెల నా పుట్టింటికి, నా తల్లి ఒడి షిరిడి పుడమికి సేవ చేయాలని, రుణం తీర్చుకోవాలని ప్రేమతో చేస్తున్నాం షిరిడికి అర్పణం. పుణ్యపుడమి షిరిడికి గురు పౌర్ణమి అర్పణం. సాయి నీకు ఇదే మా అనురాగాలర్పణం. గురు పౌర్ణమి వేళ షిరిడి చేరలేని మాకు సాయి టీవీ అర్పణాన్ని వరముగా ఇచ్చిన
మా కష్టాలను తొలగించి కోరికలు తీరుస్తున్న సాయి, ఇదే మా కృతజ్ఞత సమర్పణం. అర్పణం అర్పణం ఇదే మా సమర్పణం. సిరుల షిరిడికి ఇదే మా సమర్పణం.
పుణ్యపుడమి షిరిడికి గురు పౌర్ణమి అర్పణం.
వంట సరుకుల సామాగ్రి వితరణ కార్యక్రమం మనం ఈరోజు కొరాలే గ్రామంలో మనం చేసుకోబోతున్నాం. మనం చూసినట్లయితే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎంతో స్వచ్ఛమైన మనసు గలవాళ్ళు, కష్టం విలువ తెలిసిన వాళ్ళు. ఈ గ్రామం నుంచే చందనాన్ని, చందనం ముద్దని తల మీద పెట్టుకొని అమీర్ శక్కర్ షిరిడి వరకు వస్తుండేవారు. అప్పుడు మొదట షిరిడీలో చందనోత్సవం జరిగేది. ఈ గ్రామం నుంచి అది ఈ గ్రామ వాస్తవ్యులైన అమీర్ శక్కర్ అది ప్రారంభించారు. చందనోత్సవంతో పాటు మనకి ఇంకొకటి baba గారి చావడోత్సవంలో సన్నాయి వాయిస్తూ ఉంటారు ఇప్పటికి కూడా. పిలాజీ గురవుకి సంబంధించిన ఆ వారి మూలాలు కూడా ఇదే గ్రామంలో ఉన్నాయి. మనకి ఈ గ్రామ ప్రస్తావన షిరిడీలో శ్రీరామనవమి ఉత్సవం ప్రారంభం అవడానికి ఓ రకంగా కారణమవుతుంది. మరి ఇంత చక్కటి నేపథ్యం ఉన్న షిరిడీకి దగ్గరలోని ఈ గ్రామంలో baba గారి నిజ పాదుకలు ఉన్నాయి అనేది కూడా మనం సాయి టీవీలో షిరిడి సిర్లు కార్యక్రమంలో చాలా మంది భక్తులకి తెలిసిన విషయమే. ఇంత పవిత్రమైన ఈ గ్రామంలో మనం ఈరోజు ఈ సేవ చేయడం, సాయి ఆత్మీయులందరినీ కలవడం మనందరికీ సంతోషదాయకం.
ये दीदी हमको हर साल ऐसा ही राशन देती है और हमारे गांव में आकर हम सब महिलाओं को ऐसे ही एक साथ बैठकर राशन बांटती है, इसलिए कोराड़े सब महिलाओं की तरफ से हम दीदी को शुभेच्छा देते हैं और वो दान धर्म जो करती है उसके लिए भी उन्हें हर साल प्रोत्साहन मिले। ओम साई राम।
आम्हाला दीदी दरवर्षी राशन देतात. आम्हाला साईबाबाच्या कृपेने त्यांना खूप आशीर्वाद असावा आणि आम्ही रोज मोलमजुरी करून खातो. ते आम्हाला इथं धान्य पोचवतात, हे करतात. ओम साईराम.
वत्सलाबाई आरणे. आम्हाला साईबाबा कृपेने त्या ताई किराणा देतात, दान करीत्यात, आम्हाला गाय गरीब लोकांची सेवा करीत्यात. आम्ही एवढी साईबाबा प्रती प्रार्थना करतो, त्यांना पण सुखी ठेवा. आम्हाला असं बुवा गाय गरीब लोकांची सेवा करत्या तर अशीच सेवा करीत राहू द्या. आम्ही साईबाबाला अशीच कृपा करतो, त्यांना सुख समाधान द्या.
अं, आम्हाला दर वर्षाला मॅडम आम्हाला राशन देते, तर त्यांचे साईनाथ बाबांनी कृपेने त्यांचं कल्याण हो आणि सगळ्यांचं कल्याण हो, ह्योच आशीर्वाद मागते.
आ, यहाँ हम खेती करते हैं, खेती करते हैं। शिरडी हमारे गांव से थोड़ी दूरी पर है। हमारे गांव का नाम कोराले है और आ, ये ताई जी हमें हर साल किराना प्रोवाइड करती है और आ, अच्छा लगता है, तो thank you so much.
అర్పణం లీలలు ఒకటా రెండా అవి అనంతం. సాయి టీవీకి అర్పణమనే మహత్తునిచ్చి భక్తుల చెంతకు చేరి చింతలు తీర్చిన మా సాయికి, భక్తుల చెంతకు చేరి చింతలు తీర్చిన మా సాయికి, మన సాయి టీవీకి వందనం అభివందనం. రండి రండి అదృష్టవంతులారా, అర్పణంతో భారాలను తొలగించుకోవడానికి సాయికి చేద్దాం ప్రేమార్పణం, కృతజ్ఞత సమర్పణం. అందుకో అందుకో ప్రేమార్పణం, నీ పుణ్యధామమైన షిరిడీకి అర్పణం. అర్పణం సమర్పణం, ఇదే మా ప్రేమార్పణం. అర్పణం సమర్పణం, ఇదే మా ప్రేమార్పణం. అర్పణం సమర్పణం, ఇదే మా
నీవు నడచిన దారి, నీవు చూపిన మార్గం, నీవు నడచిన దారి, నీవు చూపిన మార్గం, దయ కరుణ ఔదార్యం వినమ్రతలే మానవ జీవితాలకు మణిహారమని చాటినవో సాయి. సర్వ సంపదలు నీ అణువణువునా నిండి ఉన్న నీ జ్ఞానానికి కీర్తికి ఆకాశమే కొలమానమైన ఓ సాధారణ భిక్షువై ఈ ప్రపంచానికే దిక్సూచివైనావు. దయగల ద్వారకామాయికి ఆయువు పట్టైన స్తంభానికి గురు పూజ చేయమని.
పుణ్యపుడమి షిరిడికి గురు పౌర్ణమి అర్పణం.